Myna stories. ఓ రోజు ఉదయం అన్నదమ్ములిద్దరూ పెద్ద పెద్దగా గొడవ పడుతూ ఉంటారు. ఆ శబ్దానికి వాళ్ల భార్యలు పిల్లలు పరుగున ఇంటి బయటికి వస్తారు. ఇరుగు పొరుగు వాళ్ళందరూ కూడా గుమ్మిగూడతారు. అందరూ ఆశ్చర్యపోతారు. ఇది కలా నిజమా? నా చెవులు కళ్ళు బాగానే పనిచేస్తున్నాయి కదా అని చెక్ చేసుకుంటుంది లక్ష్మి. ఇదేంటి, అన్నమాట తమ్ముడు జవదాటడు, తమ్ముడి మాట అన్న కాదనడు. నిజమైన రామలక్ష్మణులకి ప్రతిరూపాలుగా ఉండే వీళ్ళు గొడవ పడటం అంటే నమ్మలేకపోతున్నాను అని అనుకుంటుంది పుష్పలత. ప్రపంచమే తలకిందులైనా వీళ్ళు విడిపోరని అనుకుంటే కొత్తగా ఈ గొడవేంటి? వీళ్ళ ఆవేశం చూస్తుంటే ఏదో తేడాగానే ఉంది, ఖచ్చితంగా విడిపోయేలా కనిపిస్తున్నారు అని అనుకుంటారు. కాని అసలు వాళ్ళు ఎందుకు గొడవ పడుతున్నారో కారణం ఏంటో ఎవ్వరికీ తెలీదు
ఇక ఇంత దూరం వచ్చాక నువ్వు నాకు తమ్ముడివి కాదు, నేను నీకు అన్నని కాదు, గుర్తుపెట్టుకో. ఆ విషయం నువ్వు ఇప్పుడు అనుకుంటున్నావేమో, మన గొడవ మొదలైనప్పుడే నేను నిర్ణయించుకున్నాను
అని కోపంగా ఎవరిళ్లల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఊరు మొత్తం రామ్ లక్ష్మణ్ల గొడవ గురించే మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏంటి ఈ వింతపోకడా? మనుషులు ఎందుకు ఇలా మారిపోతున్నారు? ఆ రోజు మనకి ఇన్ని నీతులు సలహాలు చెప్పినా ఆ రామలక్ష్మణులేనా వీళ్ళు? ఈ ఊర్లో ఎందరో అన్నదమ్ములకి రామలక్ష్మణులు ఆదర్శం. అలాంటిది వాళ్ళు ఇలాగా? ఇప్పటికీ నాకు నమ్మబుద్ధి కావటం లేదు. ఈ విషయం తెలిసినప్పటి నుంచి నా మనసు మనసులో లేదనుకోండి.
అలా ఊరిలో చాలామంది బాధపడతారు. వాళ్ల అన్యోన్యత ఇష్టంలేని మరికొందరు సంతోషంగా చెవులు కొరుక్కుంటారు. ఇంటి దగ్గర రామ్ అతని పిల్లలతో,
ఏ పిల్లలు, ఇక నుంచి మీరు ఆ ఇంటికి వెళ్ళటానికి వీల్లేదు, వాళ్లతో మాట్లాడటానికి వీల్లేదు.
అసలేమైందండి? అకస్మాత్తుగా మీ అన్నదమ్ముల మధ్య ఈ గొడవేంటి?
ఏంటా, మొన్న రోడ్డు మీద వాడి పెళ్ళాం నిన్ను కొట్టబోయిందట కదా.
అది మా ఇద్దరికీ ఎప్పుడూ ఉన్నగోలే కదా, ఇందులో కొత్తేముంది? అయినా మీరెప్పుడూ మా గొడవలు పట్టించుకోకుండా కలిసిమెలిసి ఉంటారు కదా, మరి ఇప్పుడేమైంది? ఇదే విషయంపై లక్ష్మణ్ ఇంట్లో కూడా చర్చ జరుగుతూ ఉంటుంది.
ఇన్నాళ్ళు అంటే ఒట్టి మాటలతోనే గొడవపడ్డారు, అందుకే మేం కూడా పట్టించుకోలేదు. కానీ మొన్న మీ ఇద్దరు కొట్టుకునేంతవరకు వచ్చారు కదా.
అదేదో ఆవేశంలో అలా చేశాం కాని అంత మాత్రాన నిజంగా కొట్టుకుంటామా ఏంటండి?
అయినా అసలు నేనేమన్నానని? వదినకు కాస్త భయం చెప్పు అన్నయ్యా అన్నాను, అంతే కదా. పుష్ప తనకంటే చిన్నది, తెలుసో తెలియకో ఏదైనా అంటే పెద్దదైన వదిన సర్దుకుపోవాలి కదా అన్నాను, అంతే. ఆ మాత్రం దానికి ఆయన అంతలా కోపం తెచ్చుకోవాలా ఏంటి?
అన్నదమ్ముల మధ్య గొడవకి తోడికోడళ్ల మధ్య గొడవే కారణమని తెలిసి తోడికోడళ్ళిద్దరూ ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోతారు. అలా కొద్ది రోజులు గడుస్తాయి. అన్నదమ్ములు ఒకరికొకరు ఎదురుపడితే బద్ధ శత్రువుల్లాగా ప్రవర్తిస్తుంటారు, అచ్చం తోడికోడళ్లలాగే. లక్ష్మీ పుష్పలత ఆ విషయం గమనిస్తారు. రామలక్ష్మణుల్లా కలిసిమెలిసి తిరిగే అన్నదమ్ములు విడిపోవటానికి కారణం వారి భార్యలే అని ఊరందరికీ తెలుస్తుంది. ఒకరోజు రోడ్డుమీద తోడికోడళ్లతో ఇరుగు పొరుగు అమ్మలక్కలు, ఇదేంటమ్మాయ్ మీకేం పోయే కాలం వచ్చిందే, బంగారం లాంటి అన్నదమ్ముల్ని విడదీశారు? అవును, మీరు గొడవలు పడేదిగాక వాళ్లను విడదీస్తారా? ఈ పాప మీ ఇద్దరికీ తగలకపోదు అని ఊరివాళ్లందరూ తోడికోడల్ని ఆడిపోసుకుంటారు. ఊరివాళ్ల సూటిపోటి మాటలకి బయటికి వెళ్ళాలంటేనే వారిద్దరికీ మొహం కొట్టేసినట్టుంటుంది. వాళ్ళు వాళ్ల భర్తలకి నచ్చ చెప్పలేకపోతారు. అందువల్ల వదిన మరిదిగారితోనూ మరదలు బావగారితోనూ మాట్లాడి చూద్దామని ప్రయత్నిస్తారు. కాని ఫలితముండదు. రామ్ లక్ష్మణులు పలకకుండా మొహం తిప్పుకొని వెళ్ళిపోతారు. అది ఆ తోడికోడళ్లని మరింత బాధిస్తుంది. ఓ రోజు లక్ష్మణ్ ఇంట్లో, ఏంటండి ఇది, ఈ మధ్య మీరు చాలా దిగులు పడుతున్నారు, సరిగ్గా తిండి తినటం లేదు, నిద్రపోవటం లేదు, ఇదంతా ఎందుకు చెప్పండి
అదే పుష్ప, నీకోసం ఆయనతో గొడవైతే పడ్డాను గాని నేనెప్పుడూ అన్నయ్యతో మాట్లాడకుండా ఇన్ని రోజులు లేను. ఇదే మొదటిసారి
అని మానసికంగా కుంగిపోతాడు. అంత బాధపడకపోతే వెళ్ళి బావగారితో ఎప్పట్లా మాట్లాడొచ్చు కదా. సేమ్ ఇదే డిస్కషన్ రామ్ ఇంట్లో కూడా జరుగుతూ ఉంటుంది
ఏ, నేనెందుకు మాట్లాడాలి? వాడు మాట్లాడొచ్చు కదా. అయినా ఇప్పుడు నేను ముందు మాట్లాడితే నువ్వు వాడి పెళ్ళానికి మరింత చులకనైపోతావు. నాకది ఇష్టం లేదు. నీకంటే వాడు నాకు ఎక్కువేం కాదు.
అని అంటూనే మరోవైపు కన్నీళ్లు పెట్టుకుంటాడు రామ్. అలా రామ్ లక్ష్మణులు ఇద్దరూ వారి ఇళ్లల్లో ఒకేలా పథకం అమలు చేస్తూ ఉంటారు. భర్తలు బాధపడుతున్న బాధని చూసి భార్యలు కూడా లోలోపల బాధపడతారు. ఇలా ఉండగా ఓ రోజు తోడికోడళ్ళిద్దరూ ఎదురుపడతారు. కాని మౌనంగా తల వంచుకొని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. అది గమనించిన సుశీల తనలో తాను, ఇదేంటి ఆశ్చర్యంగా ఉందే, సాధారణంగా వీళ్ళెప్పుడైనా ఒకరికొకరు ఎదురుపడితే రుసరుసలాడుకుంటూ కయ్యానికి కాలు దువ్వుతూ తిట్ల పురాణంతో ఒకరినొకరు దుమ్మెత్తు పోసుకునేవాళ్లు. అలాంటిది ఇప్పుడు ఇలా ఏమీ పట్టనట్టు, అసలు వాళ్ల మధ్య శత్రుత్వమే లేనట్టు వెళ్ళిపోతున్నారేంటి? ఇలా అయితే నాకు టైంపాస్ ఎలా జరుగుతుంది? వీళ్ళిద్దరి మధ్య మళ్ళీ ఏదో ఒక కొత్త పురి పెట్టాలి.
అని అనుకుంటుంది. ఓ రోజు పొలం దగ్గర ఎవ్వరూ లేని సమయం చూసి రామ్ లక్ష్మణులు మాట్లాడుకుంటూ ఉంటారు.
ఒరే తమ్ముడు, మన పథకం ఫలించేలానే ఉంది. మీ వదినలో నెమ్మది నెమ్మదిగా మార్పు మొదలైంది. అవునన్నయ్య, నీ మరదల్లో కూడా చిన్న చిన్నగా మార్పు వస్తుంది. క్షమించరా తమ్ముడు, నిన్ను చాలా మాటలన్నాను. నాకు మనసులో చాలా బాధేసింది. అలా అంటే నేను కూడా నిన్ను అన్నాను కదా అన్నయ్య, నాకు కూడా మనసు విలవెల్లాడిపోయింది.
అని అన్నదమ్ములిద్దరూ ఒకరిపై మరొకరికి ఉన్న ప్రేమని చాటుకుంటారు. మరోవైపు బావి దగ్గర సుశీల, ఇదిగో లక్ష్మక్క, నీకిదే మంచి అవకాశం. ఇక ఇప్పుడు ఎలాగూ మీ ఆయన కూడా నీ చెప్పు చేతుల్లోకి వచ్చాడు కాబట్టి ఆ పుష్పని ఒక ఆట ఆడుకోవచ్చు, దాని తిక్క కుదిరించొచ్చు. ఏమంటావ్? లక్ష్మి సుశీల చెంప పగలగొడుతుంది. సుశీల బిత్తరపోతుంది. ఇంకోసారి ఇలా చాడీలు మోసుకొచ్చావంటే నీ కంట్లో కారం కొడతాను. నా తోడికోడలికి తిక్క కుదర్చటం కాదే, నీ తిక్క కుదురుస్తాను, జాగ్రత్త అని వెళ్ళిపోతుంది. లక్ష్మిలో వచ్చిన మార్పుకి సుశీల ఆశ్చర్యపోతుంది. నన్నే కొడతావా? నీ సంగతి చెప్తా. ఆ పుష్పకి నీ గురించి లేనిపోనివన్నీ చెప్పి నీ అంతు చూస్తా, చూస్తూ ఉండు అని పుష్ప దగ్గరికి వెళ్ళి అదే మాదిరిగా లక్ష్మిపై లేనిపోనివి ఎక్కించి చెప్తుంది. తన మాటలు విన్న పుష్ప కూడా సుశీల రెండో చెంప పగలగొడుతుంది. మళ్ళీ షాక్ అవుతుంది సుశీల. పక్కవాళ్ల గొడవల గురించి ఆలోచించటం మానేసి నీ సంసారం సత్తుబండలు కాకుండా చక్కబెట్టుకో. ఇంకోసారి మా ఇద్దరి మధ్య పురిపెట్టాలని చూశావో ఇద్దరం కలిసి నిన్ను చెట్టు కట్టేసి మరీ బడిత పూజ చేస్తాం, జాగ్రత్త అని వార్నింగ్ ఇస్తుంది. ఆ మాటకి సుశీల భయంతో నీళ్లు నములుతుంది. అక్కడ్నుండి పరుగో అంటుంది. లక్ష్మీ పుష్పలత వాళ్ల మధ్య ఉన్న గొడవలు మర్చిపోయి ఎలాగైనా వారి భర్తలని కలపాలనుకుంటారు. ఓ రోజు పుష్పలత లక్ష్మి దగ్గరికి వస్తుంది. అక్కా అని ప్రేమగా పిలుస్తుంది. తను అలా పిలిచేసరికి లక్ష్మికి చాలా సంతోషం వేస్తుంది. చెప్పు chelli అని అంతే ప్రేమగా లక్ష్మి కూడా పిలవటంతో పుష్పకి కూడా ఆనందం వేస్తుంది. అక్కా, ఇన్నాళ్ళు మనం మన మూర్ఖత్వంతో ఇరుగు పొరుగు వాళ్ల మాటలు విని గొడవలు పడ్డాం. అది చివరికి మన భర్తల్ని కూడా విడదీసింది. అవును chelli, తలుచుకుంటేనే సిగ్గుగా ఉంది. మనిద్దరం చిన్నపిల్లల్లా ఇంగిత జ్ఞానం మర్చిపోయి ప్రవర్తించాం. అందుకే అక్కా, ఇక నుండి అవన్నీ మర్చిపోయి కలిసిమెలిసి ఉందాం. నా మనసులో మాట కూడా అదే chelli.
అని ఇద్దరూ కలిసిపోతారు. తోడికోడళ్ళిద్దరూ నవ్వుకుంటూ చెట్టాపట్టాలేసుకొని పొలానికి బయలుదేరతారు. వాళ్లని చూసి ఊర్లో వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు.
ఏంటిది, కళా నిజమా?
నిజమేనండి.
మీరు మమ్మల్ని కలపటం కోసం నటించడం లేదు కదా?
లేదండి, మేం నిజంగానే శాశ్వతంగా కలిసిపోయాం అని చెప్తారు. ఆ తోడికోడళ్లలో వచ్చిన మార్పుకి అన్నదమ్ములు ఎంతో సంతోషిస్తారు. ఆ రోజు నుండి ఆ రెండు కుటుంబాలు కలిసిమెలిసి ఉంటాయి. తోడికోడళ్ళిద్దరూ ఏ పని చేసినా ఒకే అభిప్రాయంతో కలిసి చేస్తూ ఉంటారు. వాళ్ళ భర్తలలాగానే ఆ ఊరిలోని ఎందరో తోడికోడళ్లకి ఆదర్శంగా నిలుస్తారు. అందరూ హ్యాపీ. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం Myna stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.